ప్రజల్లో హెచ్ఐవి పైన అవగాహన కల్పించేదానికి ఎస్పెషలీ పిల్లలు ఇంటర్మీడియట్ నుంచి 17 ఇయర్స్ నుంచి 24 ఇయర్స్ ఏజ్ గ్రూప్ తీసుకున్నాము. వాళ్ళకందరికీ హెచ్ఐవి పట్ల అవగాహన కల్పించేదానికి ఈ యొక్క 5K run కార్యక్రమం పెట్టడం జరిగింది. హెచ్ఐవి ఏ విధంగా వస్తుందని కూడా చెప్పడం జరిగింది. మెయిన్ గా వచ్చి సెక్సువల్ ట్రాన్స్మిషన్ 90% వస్తుంది. ఇంకోటి బ్లడ్ ట్రాన్స్మిషన్ ద్వారా వస్తుంది, కంటామినేటెడ్ నీడిల్స్ ద్వారా వస్తుంది, మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్ ద్వారా వస్తుందని చెప్పడం జరిగింది. తర్వాత ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా కంపల్సరీగా హెచ్ఐవి టెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ ప్రెగ్నెంట్ మదర్ కానీ హెచ్ఐవి పాజిటివ్ అయితే ఆ యొక్క ప్రెగ్నెంట్ మదరు ఏఆర్టీ మందులు కరెక్ట్ గా మింగిందంటే డెలివరీ అయ్యే బేబీ హెచ్ఐవి నెగిటివ్ గా పుడుతుంది. కాబట్టి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా గ్రాస్ రూట్ వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ 5K run పెట్టడం జరిగింది. మెయిన్ గా ఈ 5K run లో వచ్చి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. బాయ్స్ కి first prize 10,000, second prize 7,000, girls కి first prize 10,000, second prize 7,000, transgenders first prize 10,000, second prize 7,000. కాబట్టి ఈ దయచేసి ఎవరికైనా హెల్త్
కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎయిడ్స్ గురించి ముఖ్యంగా యువతలో చాలా వరకు దీనిపైన అవగాహన రావాలి అనే ఉద్దేశంతో ఈ 5K run నిర్వహించడం జరిగింది. మీరు స్టూడెంట్స్గా మీరు ఇంకో 10 మందికి దీనిపైన ఎలా ఎయిడ్స్ అనేది ఒకరి నుంచి ఒకరికి వస్తుంది, ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే చాలా వరకు కూడా ఇప్పుడు మనం కేసెస్ కంట్రోల్ చేశాము. రాబోయే రోజుల్లో ఎయిడ్స్ అనేది లేకుండా చేయాలనేది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన సుడా చైర్మన్ గారికి, నా సహచరుడు నిత్యబాబు గారికి మరియు అడిషనల్ DM&HO Prasad గారికి, ఇతర శాఖల అధికారులకు మరియు పార్టిసిపేట్ చేస్తున్న పార్టిసిపెంట్కి, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎయిడ్స్ గురించి చాలా కాలంగా ఫస్ట్ భయపడే వాళ్ళం. ఇప్పుడు దానికి కూడా మందులు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ట్రాన్స్మిషన్ అనేది ఆపగలిగితేనే అది మన దరి చేరకుండా ఉంటుంది. దానిపైన అవగాహన కోసమే ఈ ర్యాలీని నిర్వహిస్తున్నారు ప్రతి ఏటా. దీన్ని అందరూ అవగాహన చేసుకొని ఆ మహమ్మారిని మన జీవితాల్లో ఉండకుండా చూసుకోవాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకోసం నిర్వహిస్తున్న ఈ 5K run అందరూ కూడా ప్రశాంతంగా పార్టిసిపేట్ చేసి మీ యొక్క విలువను తెలియజేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు అందరికీ నమస్కారం. అదేవిధంగా పార్టిసిపెంట్స్కి, ఇతర అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఎవ్రీ ఇయర్ ఈ ఎయిడ్స్ అవగాహన రన్ అనేది నిర్వహిస్తున్నారు, రెడ్ రిబ్బన్ రన్ అనేది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం చెడిపోయిన తర్వాత బాధపడడం కంటే ముందు జాగ్రత్తలు, అవగాహనతో ముందు జాగ్రత్తలు తీసుకొని రాకుండా, అనారోగ్యం రాకుండా చూసుకోవడము అనేది ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా మనకి ఈ యొక్క ఎయిడ్స్ యొక్క వ్యాప్తిని నిరోధించడం కోసము అవగాహన మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి కల్పిస్తున్నారు. ఇది ముఖ్యంగా యూత్కి తెలియాల్సినటువంటి అంశం కాబట్టి యూత్నే ముఖ్యంగా ఇన్వాల్వ్ చేస్తూ ఈరోజు రన్ నిర్వహించడం జరుగుతుంది. ఇది అందరికీ ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.
చైర్మన్ మేడం గారికి, హేమలత మేడం గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరికీ ఆల్ the best తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్న అధికారులు అందరూ పార్టిసిపేట్, ఈ రెడ్ రిబ్బన్ క్లబ్ తరఫున ఎయిడ్స్ మ్యారథాన్ లో పాల్గొన్న వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.